నమస్తే, welcome to Y news. Telugu Desam party జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేటలో శనివారం అర్ధరాత్రి 12 గంటలకు ఘనంగా జరిగాయి. శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో 75 కేజీల భారీ కేక్ కట్ చేసి చంద్రబాబు బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. బాణసంచ కాల్పులతో, తీన్మార్ డాన్సులతో ఎల్ఈడి స్క్రీన్పై చంద్రబాబు ఎన్టీఆర్ జీవిత చరిత్రను ప్రేక్షకులకు చూపిస్తూ వేలాది కార్యకర్తలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విజనరీ నాయకుడు రోజుకు 18 గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ ప్రగతి పథంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నడిపిస్తున్న నాయకుడు చంద్రబాబు అని ఆయన ఈ పుట్టినరోజు సందర్భంగా ఉదయం 8 గంటల నుండి 300 నుండి 500 మందితో ఎన్టీఆర్ ట్రస్టులో ఉన్న ఎన్టీఆర్ రక్త నిధికి రక్తదానం నిర్వహిస్తున్నామని, సాయంత్రం 4 గంటలకు P4లో భాగంగా ఒక కుటుంబాన్ని ఒక బంగారు కుటుంబంగా తీర్చిదిద్దడానికి జగ్గంపేట నుండి ప్రారంభించి వారిని స్థితి మంతులుగా చేయడానికి సంకల్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా పాల్గొన్నారు.
ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడేటటువంటి రోజు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి ఒక విజనరీ నాయకుడు పుట్టినటువంటి రోజు. అందులో ఏప్రిల్ నెలకి ఒక ప్రత్యేకత ఉంది. ఎంతో మంది మహనీయులు పుట్టినటువంటి ఈ నెలలో మన ఆంధ్ర రాష్ట్ర విజనరీ నాయకుడు జన్మించడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా 12 గంటలకి ఈ మహత్ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి, జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి అశేష జనవాహిని జగ్గంపేట నియోజకవర్గం రావడం.